మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని ఫర్టిలైజర్ షాప్స్ అన్నీ కూడా మొత్తము revenue, agriculture plus police department, so ఒక జాయింట్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో మండల్ లెవెల్లో జాయింట్ టీమ్స్, రెవెన్యూ డివిజన్ లెవెల్లో జాయింట్ టీమ్స్, అదేవిధంగా డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా జాయింట్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో వాళ్ళు గత 2 రోజుల్లో కూడా విస్తృతంగా మొత్తం అన్ని ఫర్టిలైజర్ షాప్స్, ఒకవేళ అది ప్యాక్ సెంటర్స్లో ఉంటే ప్యాక్ సెంటర్స్లలో, ఒకవేళ ప్రైవేట్ డీలర్స్ ఉంటే ప్రైవేట్ డీలర్స్లో కూడా అన్ని సెంటర్స్ కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో ఎక్కడ కూడా మనకి ప్రాబ్లం కాకుండా ఉండడానికి కూడా, సో ఆ యూరియా ఎక్కడ కూడా డైవర్ట్ కాకుండా ఉండడానికి కూడా, అది మిస్యూజ్ కాకుండా ఉండడానికి కూడా స్టాక్స్ ఎంత అవైలబుల్ ఉన్నాయి కూడా అవన్నీ కూడా వెరిఫై చేస్తూ ఉన్నారు. అదేవిధంగా స్టాక్స్ ఎంతైతే మనకి ఫిజికల్గా మనకు అవైలబుల్ ఉంటుందో ఆన్లైన్ సో ఈ పాస్ మెషిన్లో కూడా వాళ్ళు ఎంట్రీ చేస్తూ ఉండాలి. సో ఎప్పుడుకి ఫిజికల్కి ఆన్లైన్కి తేడా లేకుండా ఉంటే మనకు అయిపోతున్న కొద్దీ కూడా ప్రభుత్వం తరఫు నుంచి మనకు అలాట్మెంట్ అవుతూ ఉంటుంది, మన జిల్లాకి వస్తూ ఉంటుంది. సో అవి ఆన్లైన్ ప్లస్ ఆఫ్లైన్ ఫిగర్స్ కూడా మ్యాచ్ చేసుకోవాలనేసి కూడా అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే లేని కొరతని కావాలని దురుద్దేశంతో ఎవరైనా సృష్టించినట్టయితే మాత్రం వాళ్ళ మీద కఠినంగా చట్టరీత్యా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే లేని ఇది ఉట్టిగా ప్రజలను రెచ్చగొట్టి, రైతులను రెచ్చగొట్టి లేని కొరతని సృష్టిస్తే మాత్రం వాళ్ళ మీద చట్టరీత్యా చాలా కఠినమైన చర్య కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఈ దీన్ని సద్వినియోగం చేసుకుంటూ మన రైతులందరూ ఇప్పుడు ఆనందించదగ్గ విషయం అంటే జిల్లా వాళ్ళ మొత్తం అన్ని మండలాల్లో కూడా ఒక 2 రోజుల నుంచి మంచిగా వర్షాలు కూడా విస్తృతంగా కూడా పడుతూ ఉన్నాయి. సో మన చెరువులన్నీ కూడా నిండుతూ ఉన్నాయి. అది ఒక శుభ పరిణామం. రైతులంతా కూడా ఆనందంగా ఉన్నారు. సో అందరు కూడా నాట్లకి రెడీ అవుతూ ఉన్నారు. మేబీ మనం ఎక్స్పెక్టేషన్ అంటే ఇంకో 10-15 డేస్లో చాలా పెద్ద ఎత్తున మన జిల్లా వ్యాప్తంగా కూడా నాట్లన్నీ వేయడం కూడా మొత్తం కంప్లీట్ కూడా అవుతుంది అనేసి కూడా అనుకుంటా ఉన్నాం. మరి దానికి తగ్గట్టుగానే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అన్ని చర్యలు కూడా తీసుకుంటా ఉంది. అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరూ, అదేవిధంగా అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ అందరినీ కూడా ఫీల్డ్లోనే ఉండమని చెప్పినాం. రైతులతో మమేకమై రైతులతో మాట్లాడుతూ వాళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ కూడా వాళ్ళతో మమేకమై ఉండమని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మన ఫిగర్స్ అన్నీ కూడా మ్యాచ్ అవుతూ ఉన్నాయి. సో ఎక్కడ కూడా మన జిల్లా వ్యాప్తంగా చూస్తే కూడా యూరియా కొరత అనేది ఎక్కడ కూడా లేదు. ఎక్కడన్నా కొద్దిగా యూరియా దగ్గరకు వచ్చింది, మనకి స్టాక్ రావడానికి 1-2 రోజులు పడుతుంది అనేసి అంటే కూడా ఆల్రెడీ అక్కడ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ స్టాఫ్కి. ఎక్కడైతే మనకు ఆల్రెడీ ఎక్సెస్గా అవైలబుల్ ఉందో సో అక్కడ నుంచి ఆ ఇమీడియట్గా కూడా అక్కడ ట్రాన్స్ఫర్ చేసి రైతులకు ఇబ్బంది కలగకుండా చూడాలనేసి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఈ ప్యాక్ సెంటర్కి ఇక్కడ ఈ ఫర్టిలైజర్ దానికి కూడా మనం వచ్చి చూసినట్టయితే కూడా ఎల్దుర్తిలా, సో ఇక్కడ కూడా ఆల్రెడీ అడిక్వేట్గా మనకి సుమారు ఒక 1000 బ్యాగ్స్ వరకు ఆల్రెడీ అడిక్వేట్గా ఇక్కడ అవైలబుల్ ఉంది. ఒక 230 బ్యాగులు ఆల్రెడీ ఈరోజు మళ్ళీ కొత్త స్టాక్ కూడా వచ్చింది. సో యాజ్ అండ్ when అయిపోతున్న కొద్ది కూడా ప్రభుత్వం పంపిస్తూ ఉంది. మొత్తం మన జిల్లా వ్యాప్తంగా చూస్తే కూడా సుమారుగా నిన్న వరకు 4900 మెట్రిక్ టన్స్ ఉండే, ఇప్పుడు ఈ రోజు చూస్తే కూడా 4500 అబోవ్ మెట్రిక్ టన్స్ ఆల్రెడీ మన దగ్గర నిల్వ ఉన్న యూరియా ఉంది. ఎక్కడ కూడా ఇష్యూ కాకుండా కూడా ప్రభుత్వం ప్రజలకు, ఎస్పెషల్లీ రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా వాళ్ళందరికీ కూడా మనకి నాణ్యమైన ఎరువులు వాళ్ళకి సకాలంలో అందే విధంగా కూడా అన్ని చర్యలు చేపడుతూ ఉంది. అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్, ఏ మండల అగ్రికల్చర్ ఆఫీసర్ ఏ విలేజ్కి వెళ్తున్నారు, ఏమి ఎవరితో ఇంటరాక్ట్ అవుతా ఉన్నారు, ఏ విధంగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు అనేది కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక టాస్క్ ఫోర్స్ కమిటీ ఏర్పాటు చేసి అవన్నీ కూడా మానిటర్ చేస్తూ ఉన్నాం. సో అందరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ స్టాఫ్ కూడా మొత్తం గ్రౌండ్ లెవెల్లో ఉండి రైతులతోని మమేకమై వాళ్ళు కూడా పనిచేస్తూ ఉన్నారు. ఏ విధమైన ఇబ్బందులు లేకుండా రైతులకు అందరూ కూడా ప్రభుత్వం అండగా ఉంటుందని కూడా మరొకసారి అందరు కూడా తెలియజేస్తాను. Thank you అండి. ఇది యూరియా
కాంప్లెక్స్ యూరియా ఇప్పుడే కొంట వస్తుంది.
యూరియా
ఇప్పుడే ఉండబోతుంది. ఈ 10 ఎకర్స్ అంటే మీకు ఎంత పడుతుంది యూరియా?
20 బ్యాగులు.
20 బ్యాగులు. ఇప్పుడు ఎంత తీసుకెళ్తున్నారు?
ఇప్పుడు 3 బ్యాగులు వస్తుంది.
3 బ్యాగులు ఇప్పుడు వేసేస్తారు, మొత్తం వేసేస్తారా?
ఆహా, ఇప్పుడు టైం అయిపోయింది సార్, ఇక బంద్ చేస్తారు కదా.
ఎప్పుడు వేస్తారు వీళ్ళు?
ఇప్పుడు నాటు బేసల్ డోస్ ఇప్పుడు వేస్తారు
ఎప్పుడు వేయాలి వీళ్ళు యాక్చువల్గా?
ఇప్పుడు యాక్చువల్లీ సార్ సీజన్ కాదు సార్ వేసేది యూరియా.
సార్. నాటు వేసేటప్పుడు ఒక రోజు వేస్తారు సార్.
ఇంకో 15 రోజుల తర్వాత యూరియా డిమాండ్
యూరియా సీజన్ బాగా రాలేదు సార్.
ఫస్ట్ ట్రాన్స్ప్లాంట్స్ అప్పుడే
పెరుగుతుంది సార్.
అదే చెప్తున్నా, ఇప్పుడు వీళ్ళు తీసుకొని పోయి పెట్టుకుంటున్నారు, వీళ్ళు ఎప్పుడు వేయాలి?
డిఏపి వేసుకుంటారు, పెట్టుకుంటారు సార్.
ఇప్పుడు
వన్ వీక్లో వేసుకుంటారు.
15 రోజులు అయిపోయింది సార్ వేస్తాం. చల్లేటం
చల్లేయటం అంటున్నారు.
అంటే ఒక్కొక్క అంతటా వెళ్తావా?
15 డేస్
అట్లా కాదు కదా, ఒక్కొక్క వాటికి వాటికి.
సార్. ట్రాన్స్ప్లాంట్స్ ఇప్పుడే అవుతున్నాయి సార్. 15 డేస్లో ఫస్ట్
15 రోజుల తర్వాత
సార్ ఎంత నాటేసిన తీసుకుంటా సార్.
స్పెల్ వేస్తారు సార్. మళ్ళీ 1.5 మంత్కి సెకండ్ డోస్కి వెళ్తారు. ఫైనల్ డోస్ లాస్ట్లో వేస్తారు.
నేను ఇప్పుడు అదే చెప్తున్నా
యూరియా కూడా సార్
గోడౌన్స్ మనకి స్టాక్ వచ్చినప్పుడు
కాదు, ఇప్పుడు మీకు ఆన్లైన్ ఫిగర్ ఎంత చూపిస్తుంది, ఫిజికల్ ఫిగర్ ఎంత ఉంది?
సార్ 3310 బ్యాగ్స్ మన ఆన్లైన్ ఫిగర్ సార్. 3200 బ్యాగ్స్ మనం ఆఫ్లైన్ మనకు గ్రౌండ్ బ్యాలెన్స్ ఉంది సార్. సో 110 బ్యాగ్స్ డిఫరెన్స్ ఉంది సార్ ఇది. అయితే ఇక్కడ మంగళపర్తి మసాయిపేట పాయింట్లో 52 బ్యాగ్స్, మంగళపర్తి ఒక 56 58 బ్యాగ్స్ ఉన్నాయి సార్. ఇది వీళ్ళకి రెండు మిషన్స్ ఇవాళ మార్నింగ్ స్ట్రక్ అయ్యి ఇవి ఎంట్రెస్ చేయలేదు సార్. ఈ రెండు పాయింట్స్, మిగతా అన్ని పాయింట్స్ క్లియర్గానే ఉన్నాయి సార్.
ఎంట్రీస్ ముందే తీసుకోవాల్సిన అవసరం లేదు.
సాధారణంగా 10 రోజులు వస్తుంది సార్ ఇప్పుడు.
మన దగ్గర యూరియా ఫుల్ ఉంది, మన జిల్లాలో కూడా ఫుల్ ఉంది. కొద్దిమంది ఏం చేస్తారంటే ఏదో ఒకటి యూరియా లేదనేసి పుకార్లు లేపుతారు. భయానికి రైతులు ఏం చేస్తారు, అంత ఇప్పుడే తీసుకొని పోయి పెట్టుకుందాం అనుకుంటారు.
రైతులు ఇబ్బంది పడుతున్నారు.
అట్లా అవసరం లేదు.
ఇది రాలేదు సార్ ప్రాబ్లం అది.
సో మీకు ఫస్ట్ టైంకి ఎంత కావాలో అంత తీసుకొని పోండి. సెకండ్ టైం ఎన్ని రోజుల తర్వాత?
1.5 month
1.5 month, చాలా టైం ఉంది. 1310 ఉంది.
sir. 3310 bags ground stock ఉంది సార్.
అది చెప్పండి, ఎందుకంటే మీకు ఎప్పుడైనా కానీ ఈ ఫిగర్ ఎక్కువ ఉండాలా, మీకు ఎక్కువ ఉండాలా.
3002 ఈ ఫిగరే ఇందులో ఎక్కువ ఉంది సార్.
సో ఇది గ్రౌండ్, ఇది ఆన్లైన్.
ఇది IFMS stock report sir.
సో 110 మీకు డిఫరెన్స్ వస్తుంది. ఆ డిఫరెన్స్ వాళ్ళు ఎంట్రీ చేయాలి.
Difference ఉంది సార్. ఇవి రెండు ఎంట్రీ చేయాలి సార్ అంతే.
సో నార్మల్గా మీకు ఎప్పుడైనా కానీ అప్పర్ హ్యాండ్లో ఉంటుంది.
ఈ బ్యాగ్స్ అప్పర్ హ్యాండ్ అంతే అంతే సార్.
సో ఆ అప్పర్ హ్యాండ్లో ఉంటుంది కాబట్టి అది మీరు తొందరగా కంప్లీట్ చేస్తే అప్పుడు మీకు స్టాక్ తొందరగా వస్తుంది. సో అది చెక్ చేస్తున్నారా మరి?
రెగ్యులర్గా ఏ పాయింట్ ఆ పాయింట్ చూసుకుంటాం సార్.
డిఫరెన్స్ చెక్ చేస్తున్నారా? సో యాడ్ అయింది ఎంత?
తీసాం సార్.
230.
సో ఇప్పుడు యాడ్ అయింది కదా, అది ఇక్కడ ఎక్కడ రాస్తారు అది?
5 తర్వాత సేమ్
ఓకే, నేను చెప్తుంది ఇప్పుడు ప్రారంభ నిల్వ ఏది?
ఎస్ సార్, కొనుగోలు ఇక్కడ ఇండెంట్స్ లెక్క రాస్తాం సార్.
ఎస్టర్డేస్ బ్యాలెన్స్ ఇది, ఎస్టర్డే బ్యాలెన్స్ ఇది.
ఎస్ సార్,
ఇప్పుడు వీళ్ళకి ఎక్స్ట్రా వచ్చింది కదా, ఎన్ని బ్యాగ్స్ వచ్చినాయి?
అవును సార్, ఇక్కడ యాడ్ 230 బ్యాగ్స్
230 బ్యాగ్స్ ఎక్కడ రాస్తారు
యాడ్ చేస్తాం సార్. ఈ ఓల్డ్ బ్యాలెన్స్కి కొత్తగా యాడ్ అయింది యాడ్ చేసి టోటల్ మనం ఇండెంట్ పెట్టుకుంది మనం
ఈ కొనుగోలు కదా మనం ప్లస్ 230.
యూరియా జాలి మూడు బ్రాంచ్
ఎప్పుడు చేసింది ఇది?
ఇప్పుడు
ఇందాక
దీన్ని టోటల్ చేస్తే యాక్చువల్గా వీళ్ళకి 7 పాయింట్స్ అంట సార్. 7 పాయింట్స్, 7 గోడౌన్ పాయింట్స్లలో సేల్స్ అవుతున్నాయంట.
7 గోడౌన్ పాయింట్స్ ఉన్నాయి సార్ పిఎస్సిఎస్ఎస్.
అయితే 7 విలేజెస్లో 7 గోడౌన్ పాయింట్స్లల్లో ఏడుగురు ఎంట్రీ చేస్తారంట సార్.
ఓకే,
పిఓఎస్ సర్వర్ మాత్రం, అంటే మెషిన్ మాత్రం ఒకటే ఇట్లా
ఒకటే.
అయిపోయింది.
అయిపోయింది.
ఇంకా మనకి ఇంకా 1000 ఉంది.
బట్ లాస్ట్ 10-15 ఇయర్స్ నుంచి సొసైటీ నుంచి ఇష్యూస్ లేకపోవడం వల్ల ఇక్కడ వీళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్, ఆ ప్యానిక్ లేదు సార్. సొసైటీలో ఒక 7 పాయింట్లు ఉన్నాయి కదా సార్, ఒక దగ్గర కాకపోతే ఒక దగ్గర దొరుకుతాయి అనే దాని మీద.
ఇస్తాడు. ఇప్పుడు 3 బ్యాగులు, 3 బ్యాగులా తీసుకుపోయేది. సో ఈ తర్వాత మళ్ళీ నీకు నెక్స్ట్ ఎప్పుడు అవసరం అవుతుంది?
రేపు మళ్ళీ తీసుకెళ్తా షాప్ తీసినాక మళ్ళా రెండు ఒక 2 నెలల.
అట్లా కాదు, రెండో దఫా ఎప్పుడు? 997 అంతేనా?
అంతే సార్.
ఎంత ఉంది?
అంటే ఇది మొత్తం total all godown ఆల్ పాయింట్స్ కాదు సార్, జాలీ కాదు సార్.
total అన్ని పాయింట్స్ వస్తాయి సార్.
సరే, వీళ్ళదైనా రావాలి కదా.
వీళ్ళది కాదు సార్, ఇక ఇది సర్వర్ కాదు సార్, ఆల్ గోడౌన్కి వస్తుంది సార్. వీళ్ళేమో ఈ ఇండివిజువల్ షాప్స్ సార్. వీళ్ళది దగ్గర 1200 బస్తాలు ఉన్నాయి సార్, కానీ ఓవరాల్గా వీళ్ళ దగ్గర 3000 బస్తాలు.
3000 బ్యాగ్స్ ఉన్నాయి సార్.